ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో దిట్టంగా అలాగే మంచి కలర్తో ఉన్నటువంటి సింగిల్గా ఉన్నటువంటి మరి కుర్మతి బెరికైనటువంటి కేవలం 6 పళ్ళతో ఉన్నటువంటి మరి దూడ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి దీన్ని అయితే మరి కుర్మతి దూడ. మరి చూద్దాం ఫ్రెండ్స్, మరి దీని ప్రైస్ దీని రేట్ అయితే ఏ విధంగా చెప్తున్నారు, అలాగే గెలంలా కానీ ఆ సైడ్ వస్తుందో. మరి చూడడానికి అయితే మంచి సైజులో దిట్టంగా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. అలాగే మొదటిగా దీని కలబాగాలో చూస్తున్నారు. ఏ విధంగా మీదేనా? ఏం మీదేనా?
మాదే.
ఏం చెప్తారు రేటు?
71 చెప్పాను.
71 ఫ్రెండ్స్. మరి దీని రేట్ వచ్చేసి 71,000, 71గా అని చెప్తున్నారు. మరి ఎన్ని పళ్ళతో ఉండనా?
ఆరు.
6 పళ్ళతోనే ఉండదే. మరి గెలంలో ఏ పక్క వస్తుంది?
రెండు పక్కలు పోతాయి.
రెండు పక్కలు వస్తుంది ఫ్రెండ్స్. మరి సేద్యం పండ్లకు గాను రెండు సైడ్లు వస్తుంట. మరి మీకు ఎవరికైనా ఇలాంటి కోడి జత కావాలనుకుంటే మరి అన్న అయితే కాంటాక్ట్ చేయండి నేరుగా.
కట్టి చూసి నాలుగైదులు పనులు.
చూడబ్బా ఫ్రెండ్స్, మరి భరోసా మాత్రం పెద్ద భరోసా ఉండదంటావు. మరి ఏమన్నా గిరక బండ్లు వేసిండు లైట్గా ఏం లేదా?
బండి గిండి గిరి.
సేద్యం పని ఒకటే.
చేతి పనికి.
మీ పేరు?
చెప్పాలా?
అవునవునా, మీ పేరు? నీ పేరు?
సాకల బజ్జప్ప.
సాకల బజ్జప్ప. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు? ఎక్కడి నుంచి వచ్చారు? చిలకల గ్రామం, మండల్?
మంత్రాలయం మండలం.
మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. మరి ఫిక్స్ రేట్ 71 అంటే మరి 65 పైన లోపలే పడచ్చా ఫిక్స్ రేట్?
62 కడిగిరు ఇప్పుడు.
మరి ఎంతకి ఇస్తావు లాస్ట్? 65 పైన?
కథ పట్టిస్తానని చెప్పి.
68 పట్టిస్తా అంటావు. రైట్ ఫ్రెండ్స్, మరి అన్న కూడా ఫిక్స్ రేట్ అయితే చెప్పాడు. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి ఈ విధంగా ఉంది కదా కోడి మనకు. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా దీని వెనక భాగాలు కానీ. సింగిల్ కోడే. మరి మీ నెంబర్ చెప్పేదా? Phone number.
మరి మా వాడు సెల్ కనబడని నాకు తెలియదు.
నీకు ప్రస్తుతానికి నోటి లేదంటావా?
లేదు.
కానీ అవునవునా ఫ్రెండ్స్, మరి చూద్దాము, వారు వస్తే ఖచ్చితంగా వారి నెంబర్ అయితే సేకరిద్దాం.
ఇప్పుడు అస్సలు మా వాడు.
మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కోసం మరి అలాగే మరి కింద టైటిల్లో కూడా నెంబర్ పెట్టేస్తాను. మరి మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. మరి కింద అవునవును, లేదు లేదు, కింద టైటిల్లో పెడతానులే.
అదే తీయడానికి పోయాడు.
Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మర్చిపోయినానండి. Okay friends, thank you. Right.